మనిషి ఆరోగ్యకర జీవనం గడపాలంటే క్రీడలు ఎంతో ముఖ్యమని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య తెలిపారు. తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలోని సచివాలయాల్లో విధులు నిర్వహిస్తున్న సెక్రటరీల ఆధ్వర్యంలో నాలుగు రోజుల పాటు తారకరామ స్టేడియంలో తిరుపతి సచివాలయం ఎంప్లాయీస్ క్రికెట్ ప్రీమియర్ లీగ్ టీఎస్ఈసీపీఎల్ను నిర్వహించారు. శనివారం సాయంత్రం నిర్వహించిన బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో కమిషనర్ పాల్గొని విజేతలకు ట్రోఫీని అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ ఉద్యోగులు విధి నిర్వహణలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారని తెలిపారు. అటువంటి సమయంలో క్రీడల్లో పాల్గొంటే మానసికోల్లాసంతో పాటు ఆరోగ్యంగా జీవించగలరని అన్నారు. మహిళలు ప్రపంచకప్ విజేతలుగా నిలిచారని అన్నారు. మహిళల కోసం ప్రత్యేకంగా ప్రణాళిక చేసుకుని బ్యాడ్మింటన్ వంటి క్రీడలను ఇండోర్ స్టేడియంలో నిర్వహించుకోవచ్చని తెలిపారు. తిరుపతి నగరపాలక సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగుల కోసం రానున్న రెండు నెలల్లో స్పోర్ట్స్ మారథాన్ నిర్వహించే ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. శనివారం సాయంత్రం ప్లానింగ్ పేరేడ్స్, మైటీ ఇంజనీర్స్ మధ్య జరిగిన మ్యాచ్లో మైటీ ఇంజనీర్స్ విజేతలుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో తుడా పీఓ దేవి కుమారి, నగరపాలక సంస్థ రెవెన్యూ ఆఫీసర్ సేతుమాధవ్, డీఈలు మహేష్, రాజు, రమణ, ప్రసాద్, లలిత, నగరపాలక సంస్థ సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
బ్యాడ్మింటన్ బ్యాడ్మింటన్ ఆడతామంటే అది only especially for girls will do. Maybe probably in month or so మీరు ప్లాన్ చేసుకొని వస్తే మన మల్టీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా ఉంది. ఆర్ ఎల్స్ ఎనీ బ్యాడ్మింటన్ కూడా తీసుకొని గర్ల్స్ కి కూడా ఒకటి పెట్టాలి. So we'll do that. And ఒకటి నేనేమంటానంటే not just secretaries, all municipal staff, be it anyone, all, not ఇది కాదు కానీ మ్యారథాన్ లాగా కానీ సైక్లింగ్ ఒక competition will conduct next two three months లో ఒక కాంపిటీషన్ మ్యారథాన్ are cycling. అది సేఫ్ దగ్గర కోఆర్డినేట్ చేసుకొని all all not just secretaries, all municipal staff, be it secretaries or మన P H workers, anybody who whoever wants to participate, అదొకటి కండక్ట్ చేస్తాము. సో విన్నర్స్ మైటీ ఇంజనీర్సా, congratulations. And runner up planning pirates, congratulations. And మిగతా వాళ్ళు కూడా మీరు sanitation and welfare, education education planning, amenities, sanitation, ఇంకొకటి అడ్మిన్. అడ్మిన్ వాళ్ళు యాక్చువల్లీ నా దగ్గరకు వచ్చి చాలా ఎంతూజియాస్టిక్ గా వస్తున్నా ఉంటున్నా. మిగతా వాళ్ళంతా నార్మల్ గా ఇది ఫస్ట్ టైం అంటే పెట్టడం కూడా మీరు it is good, you have started, it is good initiative. అందరు పార్టిసిపెంట్స్ పార్టిసిపెంట్స్ బీ ఫీల్డ్ లో బయట పార్టిసిపెంట్స్ అందరికీ కూడా I appreciate. At the same time girls ఎవరు పార్టిసిపేట్ చేయలేదు కదా మీటింగ్ లో. మన women cricket team world cup తెచ్చిన ఈ ఇయర్ లో కూడా గర్ల్స్ పార్టిసిపేట్ చేసుకోకపోతే ఎట్లా? సో నెక్స్ట్ మ్యాచ్ ఇయర్ కి ఒకసారి పెట్టుకోండి బాబు, every two months three months.